హాయ్, హలో, నమస్తే. నేను మీ కిట్టు. Welcome to 100 TV. రాష్ట్రంలో సంచలనం సృష్టించి అధికారుల చుట్టూ తిరిగిన ఫోన్ ట్యాపింగ్ కేసు ఇప్పుడు ప్రముఖ పొలిటీషియన్స్ వైపు మరల్చనున్నారు ఈ పోలీసులు. సో దీని గురించి మరిన్ని విషయాలు మనతో చర్చించేందుకు ప్రముఖ సినీ క్రిటిక్ Dasari Vignan గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే విజ్ఞాన్ గారు.
నమస్తే.
రాష్ట్రంలో చాలా సంచలనం సృష్టించింది ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు అనేది. సో దీన్ని మళ్ళీ ప్రముఖ పొలిటీషియన్స్, రాజకీయ నాయకుల వైపు మరల్చనున్నారని పోలీసులు అంటున్నారు. సో ఏంటి ఇది విజ్ఞాన్ గారు?
Phone tapping case ఇప్పుడు మళ్ళీ వెస్ట్ జోన్ డీసీపీ విజయ్ కుమార్ గారు ప్రెస్ మీట్ పెట్టి దీని గురించి ఇంకా ఇంకా డీటెయిల్స్ తెలుసుకొని చెప్తామని చెప్పారు. మొత్తానికైతే అసలు ఏం జరిగింది, ఫోన్ ట్యాపింగ్లు ఎలా జరిగింది, ఎక్కడి నుంచి జరిగింది, ఎంతమంది అధికారులు అందులో ఉన్నారు, ఇవన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. యాక్చువల్లీ ఆల్మోస్ట్ ఇప్పుడు తిరుపతి అన్న, భుజంగరావు, ప్రణీత్ రావు అండ్ రాధాకిషన్ వీళ్ళనైతే అరెస్ట్ చేసి ఉన్నారు. వాళ్ళు చంచల్గూడ జైల్లో రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు ప్రెసెంట్ అయితే. మహామహా పోలీస్ విభాగాల్లో పనిచేసిన వీళ్ళే ఎంత. నెక్స్ట్ ఆయన రావాల, ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు, ఆయన్ని రానివ్వకుండా KCR ఆపుతున్నాడు. మధ్య మధ్యలో హరీష్ రావు వెళ్ళి ఆయనకు చిల్లరిస్తున్నాడు, రాకుండా చూస్తున్నారు. ఆయన ఏమో యాక్చువల్గా జూన్ 26కే ఆయన వీసా గడువు అయిపోయింది అక్కడ. మళ్ళీ దాన్ని పొడిగించుకున్నారో లేక అక్కడ నుంచి ఇంకో విదేశాలకు వెళ్ళారో తెలియదు. ఏదో డ్రామాలు, క్యాన్సర్ అని, ఇంకేదో రోగం అని, ఇంకేదో మాయ రోగం అని, ఇంకేదో రోగం అని, ఈ పిచ్చి పిచ్చి రీజన్స్ అన్ని చెప్తున్నారు. బట్ ఇప్పుడు ఆయనకైతే నోటీసులు అయితే జారీ చేశాడు, లుకౌట్ నోటీసులు ఖచ్చితంగా తీసుకొస్తారు ఏ విదేశంలో కానీ ఎక్కడున్నా సరే. మొత్తం ఆయన చేతుల్లో ఉంది. ఆయన ఒక్కడు అరెస్ట్ అయితే నెక్స్ట్ KCR అంతే. ఎంతసేపు తోమితే చెప్పేస్తాడు KCR అని. కేసీఆరే మొత్తం చేసింది యాక్చువల్గా చెప్పాలి అంటే. అండ్ సరే, దానివల్ల మనకు ఒరిగింది ఏంటి అంటే ఎలక్షన్ ముందు ఎవరెవరు ఏమేమి మాట్లాడుకుంటున్నారో అన్ని రికార్డ్ చేసుకున్నారు. సరే, అదేదో నీ స్వలాభం కోసం, ఎవడు నావాడు ఎవడు పరాయోడో తెలుసుకోవడానికి ఫోన్ ట్యాపింగ్ వాడుకున్నావు. అలా పాపం ఈటల రాజేందర్ని దూరం పెట్టావు. ప్రతిపక్షం వాళ్ళు ఏమేం మాట్లాడుకుంటున్నారో వినడానికి ఫోన్ ట్యాపింగ్ చేశావు. అలా షర్మిలని ఇబ్బంది పెట్టావు, బండి సంజయ్ని ఇబ్బంది పెట్టావు, రేవంత్ రెడ్డిని ఇబ్బంది పెట్టావు. revanth reddy విషయం అయితే మరీ దారుణం, కూతురు పెళ్ళికి కూడా పోనీవల్ల నువ్వు, అంత కిరాతకంగా చేసావు. షర్మిలని ఆమె ఇంట్లోకి వెళ్ళి బయట పెడితే చాలు అడుగు తీసి లోపలికి తోసేస్తున్నావు. అయినా సరే రోడ్డు మీదకి వస్తే కార్లు పెట్టి లాక్కెళ్ళావు అందరూ చూసేలాగా. అదొక విషయం. ఇంకా బండి సంజయ్ ఆయన ఏం చేసావు, అదేంటిది పేపర్ లీక్, మీ వాడెవడో పేపర్ నువ్వే లీక్ చేసావు, కేసీఆరే లీక్ చేశాడేమో ఆ పేపర్, చెప్పలేం. కానీ ఇలా వచ్చింది మా నోటీస్ కానీ ఆయన ప్రశ్నిస్తే ఈయనే ఏమన్నా అని చెప్పేసి తీసుకెళ్ళి జైల్లో వేశారు. అంటే పోలీస్ వ్యవస్థని ఎంత నీచంగా వాడుకోవాలో అంత నీచంగా వాడుకున్నాడు KCR. సిగ్గు, ఎగ్గు, ఉచ్చం, నీచం అన్నీ మర్చిపోయి, కనీసం మనం మనుషులము, రోజు తినేది అన్నమే, తాగేది మంచినీళ్ళే అన్న విషయం కూడా మర్చిపోయి దిగజారిపోయి చాలా నీచంగా నీచమైన పనులు చేసుకుంటూ 10 ఏళ్ళు పబ్బం కట్టుకున్నాడు. అండ్ ఇప్పుడు విషయాలన్నీ బయటికి వస్తున్నాయి. ఇప్పుడు ఏంటంటే అదేంటిది అంటే అంటే పిచ్చి పిచ్చి మీటింగ్లన్నీ పెట్టి ఏవేవో వ్యాఖ్యలు చేస్తున్నారు. కానీ ఎంత కాదనుకున్నా లోపల ఒక భయం అనేది అయితే ఉంది. అండ్ నెక్స్ట్ మొన్న అసెంబ్లీలో బడ్జెట్ గురించి వ్యతిరేకంగా మాట్లాడితే ఎక్కడ మోడీ నన్ను ఎక్కడ నొక్కుతాడో అని చెప్పేసి అసెంబ్లీకి రాలా. ఎందుకు రాలేదు అంటే నాకు బాగోలేదు అన్నావు. సరే బాగలేదు, ఎందుకు రాలేదు మీ వాళ్ళు అని KTR ని వాళ్ళని అడిగితే మీకు సమాధానం చెప్పడానికి కేసీఆరే రావాలా, మేము చాలు అన్నాడు. బాబు కేసీఆరో పీసీఆరో ఏసీఆరో ఏసీఆర్ అయినా సరే అసెంబ్లీ సమావేశాలు అంటే రావాలి. ఫస్ట్ ఏం చెప్పావు? నేను కాలు జారి పడ్డాను చూడండి, నేను రాలేకపోతున్నాను అన్నావు. సర్లే ఏదో రోజు బాగయ్యరా అని చెప్పి ఓ పూల గొచ్చని తీసుకెళ్ళి ఆయన మీద పెట్టేసి వచ్చారు revanth reddy గారు. అప్పటికీ కూడా మొన్న ktr ఎన్ని మాటలన్నా సరే హ్యాపీ బర్త్డే బాబు చల్లగా ఉండు అని చెప్పేసి ఒక మెసేజ్ కూడా ఇచ్చాడు. అంటే వీళ్ళు అవతల వాళ్ళని శత్రువులా చూస్తున్నారే కానీ అవతల వాళ్ళు ఏంటంటే రాజకీయ ప్రత్యర్థుల్లా మాత్రమే చూస్తున్నారు. అతను ఒక రాజకీయ ప్రత్యర్థి అంతే, శత్రువు కాదు. మనకేదో చిన్నప్పటి నుంచి గట్టు పంచాయతీలు లేవు, ఏమో నీ ఇంటికి వచ్చి నా ఇంటికి వచ్చి మనం జుట్టు జుట్టు పీక్కొని కొట్లాడుకుంది లేదు, అంతేకాని. కానీ వీళ్ళకి ఆ కామన్ సెన్స్ లేదు. ఈ KCR కానీ ktr కానీ ఆ ఫ్యామిలీకి కానీ ఆ పార్టీ మెంబర్స్ కానీ మొత్తం ఆ చెత్త చెదారం అంతా ఉంటుంది ఒక మంద. ఆ మందలో ఎవ్వడికి కూడా కామన్ సెన్స్ అనేది, బేసిక్ సెన్స్ అనేది కానీ హ్యూమన్ సెన్స్ అనేది కానీ అసలు ఉండదు. ఈ జన్మకు రావు. మళ్ళీ ఇంకా చెప్పాలి అంటే సరే వాళ్ళ పతనం అయితే ఆల్రెడీ పతనం అయిపోయారు. ఇంకా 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 నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. కూతురేమో లిక్కర్ కేసులో ఢిల్లీలో ఉంది, వెళ్ళి చూడలేని పరిస్థితి. ఎక్కడ ఎయిర్పోర్ట్కి వెళ్తే పట్టుకెళ్ళి తీసుకెళ్ళి నన్ను లోపలేస్తారన్న భయంతోనే ఆయన పోలా.